Hi, hello, నమస్తే అండి. Welcome back to Palnadu Bullemma channel. ఈ టెంపుల్ ఎక్కడా అని అనుకుంటున్నారు కదండి, మన మాచర్ల పట్టణంలో మా ఇంటి ముందే ఉందండి ఈ టెంపుల్. శ్రీ దుర్గాదేవి టెంపుల్ అండి ఈ టెంపుల్. ఈ రోజు విశేషం ఏంటంటే ఇక్కడ ప్రతిష్ఠించిన దగ్గర నుంచి అదే డేట్ ప్రకారంగా పెద్ద సంబరంగా పుట్టినరోజు అయితే చేస్తారండి. ప్రతి సంవత్సరం చేస్తారు ఇలా. అంతేకాదండి, ఇంకా అన్నదానాలు కూడా చేస్తారు. అన్నదానంతో పాటు దీపాలు పట్టుకొని ఊరంతా తిరుగుతారండి. అమ్మని ఊరేగింపు చేస్తారు బాగా. చూడండి అమ్మవారిని ఎలా అలంకరించారో, చూడటానికి రెండు కళ్ళు చాలట్లేదండి. నిత్యం పూజలు అందుకుంటది. ఈ రోజు ప్రత్యేకంగా బాగా అలంకరించారండి. అసలు చాలా అంటే చాలా బాగుంది అసలు. ఇలా ప్రతి సంవత్సరం చేయటం అనేది చాలా విశేషం అండి. ఈ ప్రమిదలలో జ్యోతిని వెలిగించి అమ్మవారిని ఊరేగింపు టైంలో తలా ఒకటి తీసుకొని వెళ్తామండి అందరం. ఇక్కడ చూసారా అండి, శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించారు. ఈ కార్తీక మాసంలో ఒత్తులు వెలిగించామండి మేమైతే చాలా బాగా. ఇప్పుడైతే అమ్మవారిని బయటికి తీసుకొస్తున్నారండి, ఎందుకంటే ఊరేగింపు టైం అయిందండి. చాలా అంటే చాలా బాగుంటది. నాతో పాటు మీరు కూడా చూడండి.
ఇంటి దగ్గర పడదాం.
ఇలా పసుపు నీళ్లు కలిపి వారలు పోస్తే అలా ఒంట్లోకి వస్తుందండి. ఎవరు పట్టుకోలేక ఆపలేకపోతున్నారు అందరూ. మా వారు వచ్చి ఆమెను పట్టుకున్నారు. అమ్మ అస్సలు ఒకళ్ళని చూసి ఒకళ్ళకి అమ్మ ఒళ్ళు నిండుతుంది అసలు. అంత బాగుంది అసలు చూడటానికి. వాళ్ళైతే పట్టుకోలే ఆపలేకపోతున్నారు. అంత ఇంత సంబరం ఆమె ఆ దుర్గమ్మ తల్లి ఇలా ఆనందాన్ని వ్యక్తపరుస్తుంది. మేమందరం దీపాలు పట్టుకొని వెనకున్నామండి. ఎందుకంటే వాళ్ళు అమ్మవారు ఒంట్లోకి వచ్చిన సమయంలో అలా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్న టైంలో వాళ్ళు డ్యాన్సులు వేస్తున్నారు కదా, అందుకని దీపాలు ఎక్కడ తగులుతారో అనేసి పల్లకి ముందున్నాము. ఊరేగింపు అయితే చాలా ఘనంగా భలే జరిగిందండి అసలు. ఇలా ఊరంతా తిరిగే సమయంలో ప్రతి ఒక్కళ్ళు పసుపు నీళ్ళతో వారబోస్తారండి, కొబ్బరికాయలు కొడతారు, హారతులు ఇస్తారు. చాలా బాగా చేశారండి అసలు ఈ సంబరాన్ని అయితే మాత్రం. పసుపు నీళ్లు చల్లి వాళ్ళని శాంతిపరుస్తున్నారు. పల్లకి ముందు కొంతమంది, పల్లకి వెనకాల కొంతమంది ఉంటారు. ఇలా డాన్సులు వేసుకుంటూ బజార్లు బజార్లు తిరుగుతూ అమ్మవారిని ఊరేగింపు జరిగిందండి చాలా ఘనంగా.
అది చిన్నదైంది.
వైషు కూడా దీపం పట్టుకుంటానని వచ్చిందండి. నా దగ్గర ఉన్న దీపం తీసుకుంది అది. చిన్నపిల్లలు పట్టుకుంటే చాలా మంచిది కదండి. అందుకే నేను దాన్ని ఒత్తి లోపలికి పోకుండా చూసుకుంటూ వైషుకి ఇచ్చాను నేను. నాకేం భయం వేస్తుంది అది పట్టుకుంటే, అది ఎక్కడ ఒ- ఒరిగిద్దో అనని. కానీ నేను పట్టుకుంటా మమ్మీ అని వచ్చింది, ఇచ్చాను. ఇలా ధూపం వేసుకుంటూ అసలు బాగుంది చాలా.
ఇక్కడ ఈ అన్నయ్య అయితే కర్పూరాన్ని ఇలా వెలిగించాడండి. వెలిగిచ్చి అప్పటిదాకా డాన్స్ వేస్తానే ఉన్నాడు. చేతిలో పట్టుకొని అలా నోట్లో వేసుకున్నాడండి. వామ్మో, చాలా అంటే చాలా. ఇక్కడ ఈ అన్నయ్య చూడండి కర్రసాము ఎంత బాగా చేస్తున్నాడో, చాలా బాగా చేస్తున్నాడండి. అసలు అందరూ చాలా మంది వచ్చారు చూడడానికి. నాకైతే బాగా అనిపించింది. అసలు చాలా క- బాగా చేస్తున్నాడండి కర్రసాము. కానీ ఏదైనా ఇది చాలా టాలెంట్ అండి, అన్నయ్యకి చాలా టాలెంట్ ఉంది. ఇలా గుడి ముందుకైతే వచ్చేసాము. ఇంకా చాలా బాగా జరిగిందండి ఊరేగింపు అయితే మాత్రం. ఆ దీపాలు ఎలా పట్టుకోవాలి ఏంటని భయం వేసింది కానీ కానీ అసలు ఒక్క చోట కూడా ఆరిపోలేదండి ఎవరి కానీ దీపాలు. అంత బాగా జరిగింది సంబరం అయితే. పల్లకినైతే చాలా బాగా అలంకరించారండి. చూస్తున్నారు కదా, ఈ సంవత్సరం వస్తేనే ఇంకా పల్లకిని తీస్తారు.
ఈ సంబరంలో పిల్లలు, పెద్దలు అందరూ పాల్గొన్నారండి. అసలు చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది అసలు మనసుకైతే. పల్లకి అయితే ఇప్పుడే వచ్చిందండి. వచ్చిన తర్వాత ఐదు సార్లు అటు ఇటు ఆట ఆడిచ్చి అప్పుడు మళ్ళీ లోపల పెడతారండి పల్లకిని. చాలా బాగుంది అసలు ఇలా తిప్పడం అనేది. ఇదిగోండి ఇక్కడ చూడండి, పల్లకీలో నుంచి దుర్గమ్మని బయటకి దింపిన తర్వాత ఇంక యథావిధిగా మళ్ళీ ఆమెని ఆ ప్లేస్లోనే పెడతారండి. లోపలికి తీసుకెళ్ళి ఇంక ఎప్పట్లాగే పెడతారు. మళ్ళీ ఆ సందర్భం వచ్చినప్పుడు మళ్ళీ ఆ దుర్గమ్మని తీసి మళ్ళీ ఇలా ఊరేగింపులు జరుపుతారండి. అందరూ నమస్కారం చేసుకొని లోపల పెడుతున్నారు. లోపల పెట్టిన తర్వాత ఇంకా హారతి ఇస్తారు. హారతి ఇచ్చిన తర్వాత ఇంక అందరు ప్రసాదాలు తీసుకుంటారనమాట. ఆ తల్లిని తాకుతున్నారు అందరూ. చూడండి ఎంత బాగుందో అసలు. ఇక్కడ చూడండి స్వాములు అందరూ డాన్సులు వేస్తున్నారు బాగా.
ఇంకా ఈ సంబరాలన్నీ అయిపోయాయండి. ఇంకా భోజనాల సెక్షన్ అయితే వచ్చిందండి. భోజనాలు చేస్తున్నారు అందరూ. చాలా అంటే చాలా మెయింటెనెన్స్ చాలా బాగుందండి అసలు. చాలా మందికి వండిచ్చారు భోజనాలైతే. చూస్తున్నారు కదా, క్యూ కట్టారు జనం అయితే. ఎందుకంటే అప్పటిదాకా సంబరం చేసి అందరికి ఆకలేస్తుంది. కానీ ఏదైనా కూడా చాలా అంటే చాలా బాగా చేశారండి. ఇది చాలా పెద్ద పండగలాగే అనిపించింది నాకైతే. మరి మీకెలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై దుర్గా భవానీ. ఈ వీడియోని చూసిన తర్వాత లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.